Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అమర్ బాగి పారిపోవాలనుకుంటున్న మనోహరి దగ్గరికి వస్తారు. మనోహరి అమర్ బాగిని చూసి ఒక్కసారిగా షాక్లో ఉండిపోతుంది. మనోహరి, ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతాడు అమర్. అమర్, నేనెక్కడికి వెళ్ళటం లేదు అని అంటారు. అలా కిందకి చూస్తాడు అమర్. చూసేసరికి అక్కడ ఒక చీర వేలాడుతూ ఉంటుంది. చెంబ దాక్కుని ఉంటుంది. ఏంటి మనోహరి, ఎక్కడికి వెళ్ళటం లేదంటున్నావు, మరి ఆ చీర ఏంటి అని అడుగుతారు. అంటే అమర్ అది అని అంటుంది. ఏంటి మనోహరి చెప్పు, పారిపోవాలనుకుంటున్నావా అని అంటుంది బాగి. లేదు, నేనెందుకు పారిపోతాను అని అంటుంది మనోహరి. అలాంటప్పుడు ఎందుకని నీ మొహంలో అంత కంగారు కనబడుతుంది? రా మనోహరి, హాల్లోకి వచ్చి కూర్చో, రాథోడ్ దారిలో ఉన్నాడు, వచ్చేసిన తర్వాత ఎవరేంటనేది బయటపడుతుంది అని చెప్పి ఇంకా వెంటనే మనోహరిని గట్టిగా హాల్లోకి లాక్కు వస్తుంది బాగి. మనోహరి హాల్లోకి వస్తుంది. రాథోడ్ రిపోర్ట్స్ తీసుకొని ఇంటికి రీచ్ అవుతాడు. సార్ ఇదిగోండి సార్, ఫింగర్ ప్రింట్స్ ఎవరెవరు మ్యాచ్ అయ్యాయో ఇందులో ఉంది సార్. మొదటిగా మిస్సమ్మ చీర కాబట్టి మిస్సమ్మ ఫింగర్ ప్రింట్స్ ఉన్నాయి. తర్వాత తనని మీరు కాపాడడానికి ట్రై చేశారు కాబట్టి మీ ఫింగర్ ప్రింట్స్ ఉన్నాయి. మీ ఇద్దరిది కాకుండా మూడో వ్యక్తి ఫింగర్ ప్రింట్స్ ఎవరు ఉన్నాయో ఇందులో ఉంది చూడండి సార్ అని చెప్పి రిపోర్ట్స్ ఇస్తాడు రాథోడ్. ఇంకా వెంటనే అలా రిపోర్ట్స్ని తీసుకొని చూస్తూ ఉంటాడనమాట అమర్. ఇంకా అలా మనోహరి అయితే గడగడ వణుకుతూ ఉంటుంది. ఇంకా వెంటనే మనోహరి దగ్గరికి వచ్చి ఎందుకు ఇలా చేసావు మనోహరి అని అడుగుతాడు అమర్. ఒక్కసారిగా మనోహరి షాక్ అయిపోతుంది. అమర్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నేనేం చేయడం ఏంటి అని అంటారు. వెంటనే అంజు అదంతా చూస్తూ మనోహరి ఆంటీనే ఇదంతా చేసింది, అయితే తన రూమ్కి వెళ్ళి వెతుకుతానని చెప్పి అంజు వెంటనే లోపలికి వెళ్ళి రూమ్లో ఆ స్ప్రే బాటిల్ని అంతా వెతుకుతూ ఉంటుంది. ఇంకా వెంటనే మనోహరి డ్రాలో ఆ స్ప్రే బాటిల్ దొరుకుతుంది. పరిగెత్తుకుంటూ అంజు బయటకు వచ్చి, డాడ్ డాడ్ ఇటు చూడండి డాడ్, మనోహరి ఆంటీ రూమ్లో ఈ బాటిల్ దొరికింది అని ఆ స్ప్రేని అమర్కి చూపిస్తుంది. అమర్ ఒక్కసారిగా స్ప్రేని చూసి షాక్ అయిపోతాడు. ఇప్పుడేమంటావు మనోహరి, నువ్వేమీ చేయలేదంటున్నావు కదా, మరి ఏంటిది అని అడుగుతాడు అమర్. అంటే అమర్ అది అది కాదు అమర్ అని అంటుంది. Shut up Manohari, just shut up. నాకు కావాల్సింది నీ సంజాయిషీ కాదు, సమాధానం చెప్పు, ఎందుకు ఇదంతా చేసావు అని అడుగుతారు. ఇంకా ఓపెన్ అయిపోవాల్సిందే అని నీకోసమే అమర్ అని అంటుంది మనోహరి. ఒక్కసారిగా అమర్ బాగి అందరూ షాక్ అయిపోతారు. ఏంటి అని అంటారు. అవును అమర్, నీకోసమే, నువ్వంటే నా ప్రాణం, నువ్వంటే నా సర్వస్వం, అందుకే నీకోసమే ఇదంతా చేశాను అమర్, నిన్ను దక్కించుకోవాలనే ఇదంతా చేశాను. కానీ నువ్వు ముందు అరుంధతిని చేసుకున్నావు, తర్వాత నా స్థానంలోకి బాగి వచ్చింది. ఈ బాగిని ఎలా అయినా పైకి పంపించాలి అనుకున్నాను, కానీ బాగి ప్రెగ్నెంట్ అయింది, అందుకే తన్ని చంపేయాలని డిసైడ్ అయ్యాను అని మనోహరి చెప్పగానే పిల్లలందరూ కూడా ఒక్కసారిగా అదంతా విని షాక్ అయిపోతారు. ఇంకా వెంటనే బాగి అలా చూస్తూ ఉంటుంది. మనోహరి ఏంటమర్, నన్ను చంపేస్తావా? చంపే అమర్, నీ చేతిలో హాయిగా చనిపోవడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను. కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో అమర్, నువ్వంటే నా ప్రాణం అని అంటుంది మనోహరి. ఇంకొక్కసారి నీ నోట్లో నా మాట వచ్చిందంటే నేను మనిషిగా కాదు మృగంగా మారాల్సి వస్తుంది. నా ఆరుని నాకు దూరం అయిపోయింది. దేవుడు రాసిన రాతలు అదంతా భాగం అనుకున్నాను. కానీ నువ్వు బాగీని కూడా చంపాలని ప్రయత్నించావు. ఇంతమందిని పొట్టన పెట్టుకోవాలనుకున్నావు. నిన్ను ఈ క్షణమే చంపేయాలనుంది, కానీ అలా చేయను. ఎందుకంటే ఎంతటి పాపం చేసినా ఒక మనిషి ప్రాణాలు తీయాలని నేను అనుకోను. మా సరిహద్దుల్లో కూడా వాళ్ళు ఎంతోమంది మనుషుల ప్రాణాలు తీస్తే అప్పుడు తీస్తాం. నీ విషయంలో కూడా అలాగే చేయాలి. కానీ నువ్వు నా ఆరు ఫ్రెండ్వి కాబట్టి నిన్ను కేవలం జైలుకి మాత్రమే పంపిస్తున్నాను. రాథోడ్, పోలీసులకు కాల్ చేయి అని అంటాడు అమర్. ఇంకా వెంటనే రాథోడ్ పోలీస్కి కాల్ చేస్తారు. అమర్, నేను ఇప్పుడు వెళ్ళిపోవచ్చు, కానీ ఏదో ఒక రోజు నిన్ను వెతుక్కుంటూ వస్తాను అని మనోహరి అరెస్ట్ అయ్యి వెళ్ళిపోతుంది. ఇంకా అలా చెంబ అట్నుండటే పారిపోవడంతో మనోహరి కూడా అరెస్ట్ అయిపోవడంతో అమ్ము బాగీ దగ్గరికి వస్తుంది. సారీ మిస్ అమ్మ అని హక్ చేసుకొని, ఇన్ని రోజులు మనోహరి ఆంటీ మాటలు విని నిన్ను దూరం పెట్టాను, కానీ నాకు ఇప్పుడు అర్థమైంది ఆవిడ కావాలనే స్వార్థంగా ఎంతో సెల్ఫిష్గా ఆ మాటలన్నీ చెప్పిందని. ఇప్పుడు నేను నిన్ను మనస్ఫూర్తిగా అమ్మగా ఒప్పుకుంటున్నాను మిస్ అమ్మ, I'm so sorry అని చెప్పి అమ్ము హక్ చేసుకుంటుంది. పిల్లలందరూ కూడా బాగీని హక్ చేసుకుంటారు. బాగీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అమర్ అదంతా చూస్తూ హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇది ఇలా ఉండగా కొన్ని డేస్ పాస్ అవుతాయి. అలా అంజు ఇంకొక డ్రాయింగ్ వేస్తూ ఉంటుంది. అప్పుడే కరెక్ట్గా పిల్లలందరూ హోంవర్క్ చేసుకుంటూ ఉంటారు. అంజు, ఏం చేస్తున్నావు అని అడుగుతుంది అమ్ము. నేను చెల్లిని గీస్తున్నాను అని అంటుంది. చెల్లా, ఏం మాట్లాడుతున్నావే అని అంటారు. ఏం మాట్లాడట్లేదు, నా చెల్లెలు ఫ్యూచర్లో ఎలా ఉంటుందా అని జస్ట్ శాంపుల్గా డ్రా చేస్తున్నానంతే, ఇదిగోండి అని చెప్పి ఇంకా పాప ఫోటోని చూపించేసరికి వెంటనే ఆ ఫోటో అనేది ఎగిరిపోతుంది. ఇంకా అలా ఫోటోని పట్టుకోవడానికి, డ్రాయింగ్ని పట్టుకోవడానికి పిల్లలందరూ పరిగెత్తుకుంటూ హాల్లోకి వస్తారు. అప్పుడే అమర్ బాగి రాథోడ్ మాట్లాడుకుంటూ ఉంటే ఇంకా అలా ఆ డ్రాయింగ్ పేపర్ని పట్టుకోవడానికి అమర్ కూడా అలా చూస్తూ ఉంటాడు. కానీ ఆ పేపర్ అనేది ఎవరికీ చిక్కకుండా అరుంధతి ఫోటో దగ్గరికి వెళ్ళి స్టిక్ అవుతుంది. ఒక్కసారిగా అందరూ చూస్తూ షాక్ అయిపోతారు. ఇదేంటి, అమ్మ ఫోటో దగ్గర ఆ పేపర్ వెళ్ళి స్టిక్ అయిపోయింది అని అంటుంది అమ్ము. వెంటనే రాథోడ్, ఇంకా అర్థం కాలేదా సార్? ఎందుకంటే త్వరలో మన మిస్సమ్మ కడుపులో ఆరు మేడం పుట్టబోతుంది కాబట్టి అందుకే పాప ఫోటో అక్కడ వెళ్ళి అతుక్కుంది అని అంటాడు. ఒక్కసారిగా ఆ మాటలు విని అమర్, బాగి, పిల్లలు అందరూ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.
ఇంకా వెంటనే అంజు అందరూ ఒక్కసారి ఊహించుకోండి అని అందరినీ ఊహాలోకంలోకి తీసుకువెళ్తుంది. అప్పుడే లాన్లో బాగీకి ఒక పాప పుట్టిన తర్వాత ఆ పాప అలా నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఒక్కసారిగా పిల్లలందరూ చూసి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారనమాట. చిన్న అరుంధతిని డాడీ డాడీ అని అమర్ దగ్గరికి వస్తుంది అరుంధతి. ఇంకా వెంటనే ఏంటమ్మా అరు అని అడుగుతాడు అమర్. డాడీ చూడండి డాడీ, అంజు అక్క నా చాక్లెట్ తీసుకొని నన్నే ఏడిపిస్తుంది అని అరుంధతి చిన్న అరుంధతి మాట్లాడుతున్నట్టు ఇంకా బాగీతో వచ్చి అమ్మ చూసావా అంజు అక్క ఏడిపిస్తుంది అని చెప్తుంటే అంజు తప్పు కదా అని అమర్ అంటుంటే లేదు డాడ్, తనే నా చాక్లెట్ లాక్కుంది, తనే నన్ను ఆట పట్టిస్తుందని చెప్పి ఇంకా పిల్లలందరూ పాపం చిన్న అరుంధతితో ఆడుకోవడం, అరుంధతి ఫ్యూచర్లో తనకి పుట్టినప్పుడు పిల్లలందరూ హ్యాపీగా అందరూ అలా తిరుగుతూ అమర్ బాగీని సెంటర్లో నిలబెట్టి అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేయడం అదంతా ఇంకా ఊహించుకుంటూ ఉంటారు. అదంతా ఊహించుకున్న తర్వాత అమర్ బాగి ఒకరినొకరు చూసుకుంటారు. డాడ్ మన ఫ్యూచర్ ఇలాగే ఉంటుంది కదా డాడ్ అని అంటారు. అవునమ్మా అంజు, ఇలానే ఉంటుంది, ఖచ్చితంగా ఇలానే ఉంటుంది, మళ్ళీ ఆరు మన ఇంటికి తిరిగి వచ్చేస్తుంది అని అమర్ అంటాడు. ఇంకా పాపం చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు పిల్లలందరూ. ఇంకా అలా బాగి అయితే తన పొట్టవైపు చూసుకుంటూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇదంతా పైనుండి చూస్తున్న అరుంధతి, గుప్తా గారు చూసారా నేనే వాళ్ళకి పుట్టబోతున్నానని పాపం బాగి ఆయన పిల్లలు అందరూ ఎంతో ఆశపడుతున్నారు, కానీ మీరు మాత్రం నాకు ఇంకొక జన్మని ఇవ్వను అంటున్నారు, దీనికి కారణం ఏంటి అని అడుగుతుంది. బాలిక, నీవు మాకు ప్రశ్నలు అడగరాదు, నీకు కూడా ఒక సమయం వస్తుంది, ఆ సమయం గురించి ఎదురుచూడు బాలిక. నీకొక ముఖ్యమైన విషయం చెప్పడానికి ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి కొంచెం దూరంలో వైతరిణి నది ఒడ్డున ఒక దివ్యమైన శివలింగం ఉంది. నువ్వు వెళ్ళి శివుణ్ణి ప్రసన్నం చేసుకో, దీక్ష చెయ్యి, తపస్సు చెయ్యి. అప్పుడు పరమశివుడు నీకు ఖచ్చితంగా వరమిస్తాడు. ఆ వరంతో నువ్వు ఆయన్ని ఏదైనా కోరుకోవచ్చు. అప్పుడు యమధర్మరాజు కూడా ఆయనకి తల వంచుతాడు అని అంటారు. గుప్తా గారు, మీరు చెప్పేది నిజమా? అయితే నేను ఇప్పుడే వెళ్ళి వైతరణి నది ఒడ్డున తపస్సు చేసుకుంటాను, అప్పటికల్లా నాకు వరం వచ్చేస్తుంది అని హ్యాపీగా వెళ్ళిపోతుంది అరుంధతి. ఇది ఇలా ఉండగా మనోహరి జైల్లో రగిలిపోతూ ఉంటుంది. అప్పుడే రణ్వీర్ మనోహరి దగ్గరికి వస్తాడు. ఏంటి మనోహరి, పాపం అటువైపు బాగీని ఏమీ చేయలేక జైల్లో ఊచలు లెక్క పెడుతూ ఏంటి చాలా దిగులుగా ఉన్నట్టున్నావు అని అంటారు. ఏంటి నన్ను వెక్కిరించడానికి వచ్చావా అని అడుగుతుంది. లేదు మనోహరి, నిన్ను విడిపించడానికి వచ్చాను, ఇదిగో బెయిల్ పేపర్స్ అని చూపిస్తాడు రణ్వీర్. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మనోహరి. ఈ బెయిల్ పేపర్స్ నాకెందుకు అని అంటుంది. ఎందుకంటే ఇట్నుండి ఇటు మనం కోల్కతా వెళ్తాం కాబట్టి. నీకు నేను బెయిల్ ఇవ్వాలంటే ఒకే ఒక్క కారణం, నువ్వు నా వైఫ్ కాబట్టి ఎలా అయినా నేను కోల్కతా తీసుకువెళ్ళి మనం సంతోషంగా ఉందామని నేను ఎప్పటి నుండో చెప్తున్నాను. అందుకే నీకోసం బెయిల్ పేపర్స్ తీసుకొచ్చాను. ఇదిగో బెయిల్ వచ్చింది కాబట్టి నువ్వు నాతో పాటు బయలుదేరరా. మళ్ళీ అమర్ కావాలి, అమర్ని నేను సొంతం చేసుకోవాలి అంటే ఈసారి నేను విడిచిపెట్టను మనోహరి. తెలుసు కదా, నేను కూడా ఒకప్పుడు రౌడీనే. నీ ప్రాణాలు నా చేతిలో పోవాలని రాసి పెట్టుంటేనే మళ్ళీ నువ్వు అమరేంద్ర గురించి ఆలోచిస్తావు, అర్థమైందా అని అనేసరికి ఇప్పుడు నేను బయటికి రావడం ముఖ్యం, ఎలా అయినా రణ్వీర్ని మంచి చేసుకోవాలి అని. సరే రణ్వీర్, ఎంతైనా మనం భార్యాభర్తలం కదా, సరే నేను అమర్ గురించి ఆలోచించను అని అంటుంది. గుడ్ అని వెంటనే మనోహరికి బెయిలిప్పించి ఇంకా అలా తననైతే కోల్కతాకి తీసుకువెళ్తాడు రణ్వీర్. ఇది ఇలా ఉండగా కొన్ని మంత్స్ పాస్ అవుతాయి. అలా ఇంకా రామూర్తి ఇంటికి వచ్చి, బాబు బాగి శ్రీమంతానికి ముహూర్తం పెట్టించాను, రేపు మంచి రోజు అంటున్నారు అని అంటారు. అయితే మావయ్య గారు ఇక్కడే బాగి శ్రీమంతాన్ని దగ్గరుండి జరిపిస్తాను, తర్వాత మీరు బాగిని ఇంటికి తీసుకువెళ్ళండి అని పాపం అమర్ చెప్పడంతో హ్యాపీగా బాగి శ్రీమంతానికి అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. అలా ముత్తైదువులు రిలేటివ్స్ అందరూ వచ్చి బాగీకి 12 బిడ్డ పుట్టాలని హ్యాపీగా దీవిస్తూ ఉంటారు. బాగి శ్రీమంతం అంగరంగ వైభవంగా జరగడంతో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా అలా అమర్ అయితే బాగి దగ్గరికి వచ్చి, నీకు నా దిష్టి తగిలేలా ఉంది బాగి అని బాగీకి దిష్టి చుక్కని పెడతాడు. పాపం బాగి అమర్ వైపు చాలా హ్యాపీగా చూస్తూ ఉంటుంది. మిస్సమ్మ మిస్సమ్మ, నీకోసం మేము ఒక గిఫ్ట్ తీసుకొచ్చాం, ఇదిగో చూడు, ఇదేంటో తెలుసా, మాకు చెల్లి పుడుతుంది కదా, అందుకే మా చెల్లికి కావాల్సిన అన్ని బొమ్మల్ని మేమే కొని తీసుకొచ్చాం అని పిల్లలు హ్యాపీగా గిఫ్ట్ ఇస్తూ ఉంటారు. అలా ఇంకదంతా చూస్తూ రామ్మూర్తి హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇంకా బాగి శ్రీమంతాన్ని అయితే అంగరంగ వైభవంగా జరిపిస్తాడు అమర్. ఇంకా అలా శ్రీమంతం కంప్లీట్ అయిపోతుంది. రామూర్తి, అల్లుడు గారు నేను బాగీని ఇంటికి తీసుకెళ్తానండి అని పాపం బాగీని అలా ఇంటికి తీసుకువెళ్ళిపోతారు రామ్మూర్తి. బాగి తన్ని వదిలి వెళ్తూ ఉంటే అమర్కి చాలా అంటే చాలా బాధగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా అలా బాగి వైపు కోపంగా లైక్ చాలా బాధగా చూస్తూ ఉంటాడు అమర్. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. రామ్మూర్తి బాగీకి భోజనం తినిపిస్తూ ఉంటారు. అయ్యో చాలు నాన్న అని అంటుంది. అమ్మా నువ్వు బాగా భోజనం చేయాలి, అప్పుడే కదా కడుపులో ఉన్న నీ బిడ్డ ప్రశాంతంగా చాలా చక్కగా హెల్దీగా ఉంటుంది, ఇంకొంచెం తినమ్మా అని చెప్పి పాపం బాగీకి తినిపిస్తూ ఉంటాడు. ఇదంతా చూస్తూ మంగళ అబ్బో ఈ ముసలోడికి బాగా ప్రేమ ఎక్కువైపోయిందని మనసులో అనుకుంటుంది. ఇంకప్పుడే డోర్స్ వెయ్యాలని అలా వెళ్ళేలోపు అక్కడ అమర్ పిల్లలు నించొని ఉంటారు. ఒక్కసారిగా మంగళ షాక్ అయిపోతుంది. అల్లుడు గారు మీరేంది ఇక్కడ అని అడుగుతుంది. వెంటనే రామూర్తి బాగి ఇద్దరు బయటకు వచ్చి చూస్తారు. అక్కడ అమర్ నించొని ఉంటాడు. ఏవండి మీరిక్కడికి అని అంటారు.
బాగి నీతో కొంచెం మాట్లాడాలి అని అంటారు అమర్. పాపం అందరూ ఇంకా లోపలికి వస్తారు. బాగి అమర్ పక్కకు వెళ్తారు. ఏమండి, ఏంటండి, ఏదైనా సమస్య అని అడుగుతుంది. లేదు బాగి, ఒకప్పుడు నీపై నాకు కోపం వచ్చి ఇల్లు వదిలి వెళ్ళిపోయేలా చేశాను. నాన్న వాళ్ళు నిన్ను పుట్టింటికి పంపించేశారు. అప్పుడు నువ్వు లేకుండా నేను కొద్ది రోజులు ఉండగలిగాను బాగి. నిన్ను తీసుకురావడానికి పిల్లలతో సహా అప్పుడు ఈ ఇంటికి వచ్చాను. కానీ ఇప్పుడు నిన్ను విడిచి ఒక్క క్షణం కూడా నేను ఉండలేకపోతున్నాను. అసలు నాకు నా మనసే నా దగ్గర ఉండటం లేదు. నిన్ను పదే పదే చూడాలి అనిపిస్తుంది, నీతో మాట్లాడాలి అనిపిస్తుంది. అందుకే నీ దగ్గరికి వచ్చేసాను బాగి అని అంటాడు అమర్. ఒక్కసారిగా బాగి అమర్ని హక్ చేసుకుంటుంది. ఇంకా పాపం రామ్మూర్తి, అల్లుడు గారు మీరు బాగీపై ఇంత ప్రేమ చూపిస్తున్నారు, నిజంగా నా కూతురు అదృష్టవంతురాలు. మిమ్మల్ని చూస్తుంటే నా గుండె బాధేస్తుంది. సరే మీరు బాగీని ఇంటికి తీసుకువెళ్ళండి అల్లుడు గారు, కావాలంటే నేనే అప్పుడప్పుడు తన్ని వచ్చి చూస్తూ ఉంటాను అని అంటారు రామ్మూర్తి. Thank you మావయ్య, నేను అదే విషయాన్ని మాట్లాడాలి అనుకున్నానని చెప్పి పాపం అలా బాగీని విడిచి ఒక్క క్షణం కూడా ఉండలేకపోతారు అమర్ అండ్ పిల్లలు. ఇంకా నెక్స్ట్ డే అయ్యేసరికి అలా బాగీని అమర్ తన ఇంటికి తీసుకొచ్చి బాగీని పాపం అపురూపంగా దగ్గరుండి చూసుకుంటూ ఉంటాడు అమర్. అప్పుడే కరెక్ట్గా ఇంకా అలా కొన్ని మంత్స్ అయితే పాస్ అవుతూ ఉంటాయి. ఇటువైపు అరుంధతి ఘోరమైన తపస్సుని చేస్తూ ఉంటుంది. ఇంకా తన తపస్సుని మెచ్చి బోలాశంకరుడు ప్రత్యక్షమవుతాడు. బాలిక, నీ ఒక మానవ మాతృరాలివి మాత్రమే, కానీ నీవు చేసిన ఈ తపస్సు ఎన్నో దేవతలు కూడా చేయలేని వంటివి. అలాంటి కఠినమైన తపస్సులు చేశావు కాబట్టి నీకు ఏ వరం కావాలో కోరుకో బాలిక అని అడుగుతారు పరమశివుడు. నేను కోరుకునేది ఒకటే స్వామి, నేను నా చెల్లెలి కడుపులో బిడ్డగా పుట్టాలి. ఇప్పుడు నేను ఇక్కడున్నాను, నా చెల్లి ప్రెగ్నెంట్గా ఉంది కాబట్టి తన బిడ్డ ఆలోకి నా ఆత్మని పంపించండి. నేను తనకి కూతురిగా పుట్టి అక్కడ వాళ్ళతో నేను సంతోషంగా నిండు నూరేళ్లు గడిపేలా చేయండి, చేయండి స్వామి అని పాపం అరుంధతి కోరుకుంటుంది. సరే బాలిక, నీవు చెప్పినట్టే నేను అలాగే చేసేదను అని చెప్పి ఇంకా వెంటనే పరమశివుడైతే అరుంధతి ఆత్మను తీసుకువెళ్ళి సూక్ష్మ రూపంలోకి మార్చి బాగి కడుపులోకి ప్రవేశింపచేస్తారు. ఇంకా బాగీకి అలా అప్పుడు లైట్ వెలిగేసరికి బాగీకి ఒక్కసారిగా అనిపిస్తుంది, ఇదేంటి ఎప్పుడు లేనట్టు అనిపిస్తుంది అని అలా చూస్తూ ఉంటుంది. ఏమైంది బాగి అని అడుగుతాడు అమర్. ఏం లేదండి అని అంటుంది. ఇంకా అలా అందరూ హ్యాపీగా ఉంటారు. నిర్మలమ్మ సదాశివకుడు ఇంటికొచ్చి బాగీని అల్లారు ముద్దుగా చూసుకుంటూ ఉంటారు. ఇంకా అలా కొన్ని మంత్స్ పాస్ అవడంతో బాగీ 9th మంత్లోకి ఎంటర్ అయిపోతుంది. ఇంకా బాగీకి డెలివరీ పెయిన్స్ రావడం స్టార్ట్ అవుతాయి. వెంటనే ఇంకా హాస్పిటల్కి తీసుకువెళ్తాడు అమర్. టెన్షన్ పడుతూ ఉంటాడు. అప్పుడే కరెక్ట్గా డాక్టర్స్ డెలివరీ చేస్తారు. ఇంకా బయటికి వచ్చి congratulations, you are blessed with a baby girl అని చెప్తారు. ఒక్కసారిగా అమర్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇంకా వెంటనే లోపలికి వెళ్ళి చూసేసరికి బాగీ పక్కన ఒక చిట్టి పాప ఉంటుంది. ఆ పాపకి అరుంధతికి ఎక్కడ పుట్టుమచ్చుందో అక్కడే పుట్టుమచ్చుంటుంది. ఇంకలా ఆ పాపని ఎత్తుకొని గుండెలకి హక్ చేసుకుంటాడు అమర్. ఇంకలా బాగి, అమర్, పాప ముగ్గురు హ్యాపీగా అలా ఇంకా పాపని చూస్తూ ఉంటారు. అదంతా చూస్తూ ఇంకా చిత్రగుప్త హ్యాపీగా ఫీల్ అవుతాడు. బాలిక అనుకున్నది సాధించింది అని ఇంకందరూ దేవతలు కూడా ఆశీర్వదిస్తూ ఉంటారు అమర్, బాగి అండ్ అరుంధతిని. అలా బాగి, అమర్ హ్యాపీగా ఒక పాపకి జన్మనివ్వడంతో అరుంధతి మళ్ళీ భూమిపైకి వచ్చేస్తుంది పాపలా. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.